సబ్జెక్ట్ వచ్చేసి ఈ గాంజా, క్యాండీ, నార్కోటిక్ డ్రగ్స్ పైన ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకుంటున్నది. ఎందుకంటే నేటి యువత వాటి ఇప్పుడు గ్రామాల్లో కూడా గాంజా చాలా విద్యార్థులు అట్రాక్ట్ అవుతున్నారు. ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వాలి. ఈ విధంగా దానికి మన
మగపిల్లాడే ఆందోళన కష్టం.
శివమణి.
సరే బాబు, మళ్ళీ మీ గురించి మంచిగా చెప్పాలంటే మీ అంత మంచిగా చదవాలి. పిల్లలే అంటారు. సంతోషం తల్లి. మంచి సబ్జెక్ట్ మీద ఇవాళ ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ప్రజాప్రతినిధులు అంతా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో డ్రగ్ మహమ్మారి గంజాయి అనేది విచ్చలవిడిగా తయారైంది. వాటిని తిప్పికొట్టాలంటే మీతోటే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఎవరైతే మీ పదార్థాలు వాళ్ళు వాడుతున్నా, వాళ్ళు ఎవరికైనా సప్లై చేస్తున్నా, వాళ్ళు మనకు ప్రలోభ పెట్టి ఏదో చాక్లెట్ అని చెప్పి మంచిగా ఉంటుంది అని చెప్పి కొన్ని శక్తులు మన మీద పనిచేస్తున్నాయి. కాబట్టి వాటి మీద మనందరం అలర్ట్గా ఉండాలి. మనం అలర్ట్గా ఉండడం కంటే కూడా అలాంటి వారిని మీకు తెలిస్తే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే రాజకీయ నాయకులకు కానీ మీ ఇంట్లో మీ అన్నదమ్ములకు కానీ తెలియజేస్తే దాన్ని పూర్తిగా నిర్మూలించడం మనం బాధ్యత వహించినట్టు అవుతుంది. ఒక్కొక్కటి వేర్లతో తీసేయాలంటే మీతోటే సాధ్యమవుతుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు మీకు కనిపించినా, అలా మీకు అనుమానం వచ్చినా ఇక్కడ మీకు ఉన్నటువంటి ఈ కాలేజీలో కానీ స్కూల్లో కానీ తెలియజేస్తే వాళ్ళ నుంచి అవసరమైతే మీ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల దృష్టి తీసుకుపోయి ఈ గంజాయి మత్తు పదార్థాలను బంద్ చేసి, ముఖ్యంగా ఆలేరులో కూడా నేను ఇప్పుడే లా అండ్ ఆర్డర్ వాళ్ళకు కూడా చెప్పిన, ఏసీపీ గారికి, సిఐకి, ఎస్ఐ కూడా ఎక్కడ కూడా మత్తుకు అలవాటు లేకుండా మత్తు రహిత ప్రాంతంగా గంజాయి లేని ఆలేరుగా తయారు చేయాలని చెప్పి దాంట్లో భాగంగా మిమ్మల్ని అవేర్నెస్ చేయడానికి మీ అందరికీ ఒక ఇంప్రెషన్గా ఒక క్లాస్ తీసుకోవడం జరిగింది. దీంట్లో మీరందరూ కూడా చాకచక్యంగా మంచిగా రేపు ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాల్సినటువంటి భవిష్యత్తు మనకు ఉంది. కాబట్టి మీరు ఎవరు ఇలా తీసుకుంటారని కాదు, కొంతమంది ప్రలోభ పెట్టి కొంతమంది మనలోనే అలవాటు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడక్కడ ఎక్కడైతే కొంతమంది వాడుతుర్రో వాళ్ళే చెడిపోకుండా ఇంకో మంది చెడగొడతారు. కాబట్టి దాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఒక ఉద్దేశంతో ఇలా ఈ క్లాస్గా ఈ మీ తోటి కలిసి అవగాహన సదస్సుగా ఏర్పాటు చేసాం. కాబట్టి దానికి అందరికీ ఎవరైనా ఉంటే వాళ్ళను ఎంబడే సెక్షన్ పట్టించి గంజాయి రహిత ధూమపానం రహిత ఆలేరును చేసుకుందామని చెప్పి దాంట్లో మీరు అందరూ కార్యముఖులు కావాలని చెప్పి తెలియజేస్తూ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఇంత ఎండున్నా నిజంగా మా బాలబాలికలందరూ కూడా, మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళంతా కూడా ఎండగొట్టినా మా అన్న వస్తుండు, మా ఆలేరును మంచిగా అభివృద్ధులు తీసుకుపోతాడు. మీ అందరికీ స్టడీ విషయంలో కానీ మీకు ఏమైనా ఇంకా వస్తువుల విషయంలో ఏమైనా ఉంటే కూడా మీ కాలేజీ కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల దృష్టికి తీసుకురండి. అన్ని విధాలా మీకు హెల్ప్ చేయడానికి మీకు సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అవసరమైతే మీ అన్నగా నేను చేయడానికి ముందుంటా. కాబట్టి స్టడీ విషయంలో అందరం కష్టపడదాం. నేను చిన్నప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లో చదివే ఈ స్థాయికి వచ్చిన, మేము చదువుకున్నప్పుడు ఉన్నటువంటి కష్టాలు అందులో సగం కూడా లేవు ఇప్పుడు. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, రెండు డ్రెస్సులు ఉండే, ఒక డ్రెస్సు నానేసి ఉతికేసి కొయ్యకేసేది, ఇంకో డ్రెస్ వేసుకొని పోయేది. ఇవాళ మీరు అంతా షూ తొడుగుతున్నారు. అప్పుడు పారగాని చెప్పులు ఉండే, పారగాని చెప్పుల కోసం మా అమ్మ మా తల్లిదండ్రులను బతిలాడి దండం పెట్టి కొంటే కూడా కన్నటువంటి కలలు నెరవేర్చి మీరు భావి తరాలకు మంచిగా ఆలేరు అంటే 100కి 99%, 100కి 100% ఉత్తీర్ణ తేవాలే. ఏసీపీ గారు మంచి నిర్ణయం తీసుకునే అవగాహన సదస్సుతోటి కొంత మనం సమాజాన్ని మార్చగలుగుతామనే భావన పోయింది. కాబట్టి దీనికి ఇంతసేపు సమయం ఇచ్చేసిన మా బాలబాలికలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ మీ రిజల్ట్.